హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈ ముంతా తుఫాను కారణంగా తోటలన్నీ కూడా వర్షం అంటే నీటి ఒత్తిడి అనేది బాగా పెరిగిపోయి మనకు మొత్తం ఇలా చూడండి, ముఖం వాడ్చుకున్నాయి. మొక్క చూసుకున్నట్లయితే ముఖం వాడ్చుకుంది, అంటే తెలివి లేనట్టుగా అయిపోవడం జరుగుతుంది. సో ఇలా అయిపోయిన దాన్ని చూసి మొక్క చనిపోతుందని భయపడకండి. సో మ్యాక్సిమం కూడా పొలంలో మీ ఏదైతే మిరప తోట ఉందో ఆ తోటలో నీళ్లు లేకుండా చూసుకోండి. చూసుకున్న తర్వాత వర్షం పడ్డం ఆగిపోయిన తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఒక యూరియా కట్ట, ఎకరాకు ఒక యూరియా కట్ట లేదా 30 కిలోల నుంచి 45 కిలోల వరకు వాడుకోవచ్చు. ఒక యూరియా కట్ట, దాంట్లో ఒక అర కేజీ నుంచి కేజీ వరకు కాపర్ ఆక్సీ క్లోరైడ్, దాంట్లో ఒక 100 గ్రాముల ప్లాంటామైసన్ అండ్ 1 లీటర్ హ్యూమిక్ యాసిడ్, వీటి మిశ్రమంతో మీరు ఒక ఎకరానికి ఈ విధంగా ఒక కట్ట యూరియా అండ్ కాపర్ ఆక్సిక్లోరైడ్ అరకిలో నుంచి కేజీ వరకు, ఒక 100 గ్రామ్స్ వచ్చేసి ప్లాంటామైసన్, 1 లీటర్ హ్యూమిక్ యాసిడ్, ఇవి మూడు కూడా బాగా కలుపుకొని వెదజల్లుకున్నట్లయితే ఈ వాడుపు ముఖం పెడుతున్నటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి తిరిగి రికవరీ అవ్వడం, త్వరగా రికవరీ అవ్వడం, రికవరీ అవ్వడం అని కాకుండా త్వరగా రికవరీ అవ్వడం అండ్ వేరు కుళ్ళు లాంటిది, కొమ్మకు మనకు కాండం కుళ్ళు లాంటిది సంభవించకుండా కాపాడడానికి ఇది ఉపయోగపడుతుందండి. సో ఈ విధంగా మీరు వెదజల్లుకున్నట్లయితే 100% ఉపలబ్ధి అయితే పొందుతారు. మీరు వర్షం ఆగిపోయిన తరువాత మొత్తం తోటలో ఉన్నటువంటి నీళ్లు తీసేసి ఈ పద్ధతిని ఆచరించండి.